Audio Jungle.
Ponnam Prabhakar గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రేషన్ కార్డు మన ఇంట్లో పిల్లలు పుట్టినా, పిల్లల పెళ్లి అయినా, కుటుంబాలు ఏర్పడ్డా రేషన్ కార్డులు రానటువంటి పరిస్థితి నుంచి ఎవరైతే రేషన్ కార్డు కావాలని అడుగుతారో వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించగానే రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుందా లేదా? అంటే ఎక్కువ కాల్చుకుంటే వస్తుందా? రెండు వందల యూనిట్ల లోపల కాల్చుకుంటే కరెంటు ఫ్రీ వస్తుంది. ఐదు వందల రూపాయలకు సంబంధించిన గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. సన్న వడ్లు పండించిన వాళ్ళకు ఐదు లక్షలు ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మండల ఆఫీసులకు సంబంధించిన కార్యక్రమం ఉన్నది. అదేవిధంగా ఉద్యోగాలు యాభై ఐదు వేలు ఇచ్చినాం. ఆరోగ్యశ్రీ ఇప్పుడు మరొక్కసారి ఇప్పుడు నాలుగు కార్యక్రమాలు తీసుకొని ముందుకు వస్తా ఉన్నాం. రిజర్వాయర్కి సంబంధించిన మార్చి కొన్ని డబ్బులు కేటాయించే విధంగా వస్తు మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా సానుకూలంగా పరిశీలిస్తామని చెప్పినారు. అంశాల గురించి, మనం చేయబోయే ప్రభుత్వ కార్యక్రమాల గురించి ఎవరెన్ని చెప్పినా నమ్మద్దమ్మా. మేము తప్పకుండా మీ ఆలోచనకు అనుగుణంగా మీ ఆశీర్వాదంతో వచ్చిన ప్రభుత్వం అందరికీ న్యాయం చేస్తుంది. మా పేరుంది లేదని రెచ్చగొట్టే ప్రయత్నం చేసిన అందరికీ బుద్ధి చెప్పే విధంగా మీకు ఒకవేళ పేరు లేకపోతే అప్లికేషన్ ఇచ్చి మీ యొక్క కార్డును పొందండి అని మనం మనవి చేస్తూ గౌరవనీయులైనటువంటి పెద్ద మంత్రి గారిని మాట్లాడుతూ విజ్ఞప్తి చేస్తాం.